నమస్తే అండి, నేను doctor Himabindu, consultant gynecologist at Manvi Hospitals, Vijayawada. Madam, నాకు నార్మల్ డెలివరీ అవ్వదంటున్నారు, సిజేరియన్ చేయాలంటున్నారు, నార్మల్ చేయడానికి వీలవదా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే what are the indications for cesarean section? Baby position కానీ ప్రెజెంటేషన్ కానీ కరెక్ట్ గా లేనప్పుడు, అంటే ఫేస్ ప్రెజెంటేషన్ ఉన్నా లేదా బ్రీచ్ ప్రెజెంటేషన్ అంటే ఎదురుకాళ్లతో బేబీ ఉన్నా లేక అడ్డంగా ట్రాన్స్వర్స్ లైలో బేబీ ఉన్నా కానీ నార్మల్ డెలివరీ అవ్వదు. కంపల్సరీగా సిజేరియన్ సెక్షన్ ద్వారా delivery చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్ ఉన్నా లేదా మాయ కిందకి ఉన్నా ఆర్ ద్వారాన్ని కవర్ చేస్తూ ఉన్నా కానీ ఇలాంటి కండిషన్ ని ప్లాసెంటా ప్రీవియా అంటారు. అలాంటి కండిషన్స్ లో కూడా సిజేరియన్ సెక్షన్ ద్వారానే బిడ్డని delivery చేయాలి. లేదా కొన్ని సందర్భాల్లో ఫీటల్ డిస్ట్రెస్ అంటే బేబీ హార్ట్ బీట్ డ్రాప్ అవటం జరుగుతుంది. ఉమ్ము నీరు తక్కువగా ఉన్న వాళ్ళలో బేబీ పేగు మెడకి వేసుకున్నప్పుడు కానీ, బేబీ లోపల పెయిన్స్ వస్తున్నప్పుడు మోషన్ పాస్ చేసినా గానీ, లేదా ఒక్కొక్కసారి చిన్న babies like growth restricted babies కానీ, స్మాల్ బేబీస్ కానీ, బరువు తక్కువగా ఉన్న బేబీస్ కానీ గర్భసంచి లోపల వస్తున్న ప్రెషర్ ని భరించలేక delivery టైంలో హార్ట్ బీట్ అనేది డ్రాప్ అవటం జరుగుతుంది. దీన్నే ఫీటల్ డిస్ట్రెస్ అంటాము. అలాంటి టైంలో కానీ సిజేరియన్ సెక్షన్ ద్వారానే delivery చేయాల్సిన అవసరం ఉంటుంది. So always believe in your gynecologist and the motto of the gynecologist is to give very good pregnancy outcome.